IRCTC ఒక రకంగా రైల్వే రిజర్వేషన్ కోసం మనం ఉపయోగించే ఒక వెబ్సైట్. ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే తత్కాల్ టికెట్ తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది పడతారో అందరికీ తెలుసు. మనకంటే ముందు అంటే మామూలు కామన్ యూజర్స్ లాగిన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకంటే ముందు ఏజెంట్ లాగిన్స్ వాళ్ళు ఓపెన్ చేసి రెడీగా పెట్టుకుంటారు. వాళ్ళందరూ టికెట్లు కొట్టేసుకుంటే మామూలు వాళ్ళకి టికెట్లు దక్కవు. ఇటువంటి నేపథ్యంలో జూలై 1వ తేదీ నుంచి కొత్త నిబంధన తీసుకొచ్చారు. ఇక తత్కాల్ టికెట్ తీసుకోవాలంటే ఆధార్ కంపల్సరిగా ఉండాలట. తత్కాల్ టికెట్ల బుకింగ్లో అక్రమాలకు చెక్ పెట్టేందుకు రైల్వే శాఖ కొత్త నిబంధనలను తెర మీద తీసుకొచ్చింది. ఇకపై ఆధార్తో లింక్ అయిన యూజర్లు మాత్రమే IRCTC website, mobile యాప్లో తత్కాల్ బుకింగ్ చేసుకోగలుగుతారు. అంటే సాధారణంగా ఇప్పటికీ చాలామంది ఆధార్ లింక్ చేసుకుంటారు. ఎందుకంటే ఆధార్ లింక్ చేసుకోకపోతే నెలలో 6 టికెట్స్ మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకుంటా. 6 టికెట్ల కన్నా ఎక్కువ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆధార్ అనుసంధానం చేసి ఉండాలి. చాలామంది చేసేసుకుంటారు నాకు తెలిసి. అయితే ఇప్పుడు ఇది జూలై 1 నుంచి స్ట్రిక్ట్గా రాబోతుంది. జూలై 15 నుంచి యూజర్లు తమ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీని సైతం ఎంటర్ చేయడానికి కూడా తప్పనిసరి. ఇది కొత్తగా ఉంది. ఈ నిబంధన కౌంటర్లో తత్కాల్ టికెట్లు కొనుగోలు చేసే ప్రయాణికులు, ఏజెంట్లకు కూడా వర్తిస్తుంది అని రైల్వే శాఖ చెప్పింది. తాజాగా జారీ చేసిన సర్క్యులర్లో ఈ మేరకు ఈ అంశాన్ని స్పష్టం చేశారు. తత్కాల్ టికెట్లు దుర్వినియోగాన్ని అరికట్టి వాటిని అందరికీ అందుబాటులోకి ఉంచే లక్ష్యంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు అనేది. అలాగే తత్కాల్ టికెట్లు బుకింగ్ సదుపాయం 30 నిమిషాలు ఆలస్యంగా అందుబాటులోకి వస్తుంది అనేది కూడా చెప్పారు. అంటే ఎవరికి? అధీకృత ఏజెంట్లకి. అది కొంచెం ఏజెంట్లకి ఇబ్బంది ఏమో, ఎందుకంటే ఆ 30 నిమిషాల్లో మొత్తం అవ్వాల్సిన టికెట్లన్నీ అయిపోతాయి. అలాగే 24 గంటల ముందే చార్టింగ్ అట, చార్ట్ 24 గంటల ముందే క్లోజ్ చేస్తారు. ఇక్కడ నుంచి రైలు వెయిటింగ్ లిస్టు, కన్ఫర్మ్ టికెట్ల చార్టింగ్ జాబితాను ఇకపై 24 గంటల ముందే వెల్లడించాలని రైల్వే శాఖ యోచిస్తుంది. వాస్తవానికి ఇప్పుడు 4 గంటల ముందు అనుకుంటా క్లోజ్ అవుతుంది. ఇప్పుడు 24 గంటల ముందే క్లోజ్ అయిపోతుందట. సో ఇది మరి ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుందనే చూడాలి. ఎందుకంటే 4 గంటల టైం ఉంటే కనీసం క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు లాస్ట్ మినిట్ వరకు వాళ్ళ ప్రయాణం క్యాన్సిల్ అవుతుంది అని అనుకుంటే అప్పుడు క్యాన్సిల్ చేసుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. అప్పుడు దానివల్ల ఏమవుతుంది అంటే లాస్ట్ మినిట్లో కూడా ప్రయాణం వాళ్ళ టికెట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకళ్ళు ఎవరైతే ముందు క్యాన్సిల్ చేసుకున్నారో తర్వాత వాళ్ళకి కన్ఫర్మ్ అవుతుంది. ఇప్పుడు 24 గంటల ముందే చార్ట్ క్లోజ్ అయిపోతే, ఇంకా చార్ట్ క్లోజ్ అయిపోతే టికెట్ క్యాన్సిల్ చేసుకోవడం అనేది ఉండదు. అప్పుడు వీళ్ళకి కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉండదు వెనక వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి. అదేమన్నా ఇబ్బంది అవుతుందేమో. ఓకే, సత్ఫలితాలు ఇస్తాయని ఆశిస్తుంది రైల్వే శాఖ. ఏమనుంటే భవిష్యత్తులో మార్పులు అయితే చేస్తారు. ఏదేమైనా కీలక నిర్ణయాలు అయితే రైల్వే శాఖ తీసుకుంది.